ఒకానొక దేశం ఉండేది. ఆ దేశ రాజుకు ఒక సందేహం ఉండేది. అనేక రకాల పన్నులు విధించి ప్రజల నుండి పన్నులు వసూలు చేస్తున్నాను, అలా చేస్తున్నా ఆదాయం తగ్గిపోతూ ఉంది. దీనికి కారణం ఏమై ఉంటుంది అనేది ఆయన సందేహం. ఒకరోజు ఆ రాజు తన మంత్రులను, సైన్యాధిపతులను పిలిచి ఒక విందు ఇచ్చాడు. విందు ముగిసిన తర్వాత వారిని చూసి తన సందేహాన్ని అడిగాడు. పన్నులు అధికంగా విధించినా ఆదాయం తగ్గడానికి కారణం ఏమిటి అని అడిగాడు. చాలామందికి దీనికి సరిగ్గా సమాధానం చెప్పడం తెలియలేదు. అనుభవజ్ఞుడైన ఒక సైన్యాధిపతి లేచి నిలబడ్డాడు. రాజా, అది ఎలాగో ఇప్పుడే మీకు చూపిస్తాను అన్నాడు. వెంటనే అతను తన చేతిలో ఒక పెద్ద మంచు గడ్డను తీసుకున్నాడు. దానిని ఇటూ అటూ తిప్పి చూశాడు. తరువాత ఆ మంచు ముక్కను తన ప్రక్కన ఉన్న మంత్రి చేతికి అందించాడు. ఆ మంత్రి తన ప్రక్కన ఉన్న మరో మంత్రి చేతికి అందించాడు. ఈ విధంగా అది చివరకు రాజు చేతికి చేరింది. రాజు చేతికి చేరేసరికి ఆ మంచు ముక్క చాలా చిన్నదిగా ఉంటుంది. అప్పుడు ఆ రాజుకి అర్థమవుతుంది, పన్నులు కూడా అనేక మంది చేతులు మారి ఖజానా చేరేసరికి చాలా తక్కువ మొత్తంలో వస్తుందని. రాజుకు పన్ను వసూలు సమస్య చాలా తలనొప్పిగా మారింది. అలా లంచం పుచ్చుకునే కొంతమందిని గుర్తించి లంచం తీసుకునే అవకాశం లేని పనిని వారికి ఇవ్వాలని రాజు ప్రణాళిక వేసుకున్నాడు. ఒకరోజు ఆ రాజు లంచం పుచ్చుకునే ఒక అధికారికి లంచం పుచ్చుకునే అవకాశం లేని పనిలో నియమిస్తాడు. ఆ అధికారి పని ఏమంటే ప్రతిరోజూ సముద్రపు ఒడ్డు దగ్గర కూర్చుని రోజుకు ఎన్ని అలలు వస్తూ ఉన్నాయో లెక్కించాలి. రాజుగారికి ఆ రోజు రాత్రి సంతోషం వేసింది. అయితే తీరానికి వెళ్లి బాధ్యతలు స్వీకరించిన అలలు లెక్కించే పనిలో చేరిన అధికారి అక్కడ ఎలా డబ్బు సంపాదించాడు అని ఆలోచించి అతను ఏం చేశాడంటే అక్కడ ఉన్న మత్స్యకారులందరినీ పిలిచి ఈ తీరంలో ఒక రోజులో ఎన్ని అలలు వస్తాయో లెక్కపెట్టి చెప్పండి అని అడిగాడు. దానికి వాళ్లు మాకెలా తెలుస్తుంది అని మత్స్యకారులు అన్నారు. దానికి ఆ అధికారి ప్రతిరోజూ రాజుగారికి అలల లెక్క పంపాలి. మీరు అలా చేయకపోతే మీరు సముద్రంలో చేపలు పట్టడానికి రాజుగారి అనుమతి లభించదు అని చెప్పాడు. వెంటనే మత్స్యకారులు భయపడ్డారు. సముద్రంలోకి వెళ్లడానికి అనుమతి లేకపోతే మేము తిండికి కూడా కష్టపడాల్సి వస్తుంది కదా అని అనుకున్నారు. మెల్లగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్లి చెవిలో గుసగుసలాడారు. అయ్యా, మేము సముద్రపు అలలను లెక్కించలేము. ప్రతిరోజు మాకు చేతనైనంత డబ్బు మీకు ఇస్తాం. మీరు రాజుగారికి సిఫార్సు చేసి మేము నిరంతరం చేపలు పట్టుకోవడానికి అనుమతి ఇప్పించాలి అని వేడుకున్నారు. ఈ విధంగా ఆ అధికారి అక్కడ ప్రతిరోజు డబ్బు వస్తూ ఉండేది. ఇతర ఉద్యోగాల కంటే ఈ ఉద్యోగం చాలా సులభంగా ఉంది అని అతను భావించాడు. అంతేకాకుండా దయచేసి నన్ను ఈ స్థలం నుండి మరో చోటికి బదిలీ చేయవద్దు అని అడగడం కూడా మొదలుపెట్టాడు. సారాంశం: ఇలాంటి వాళ్లు ఉన్నంతవరకు ఏ రాజ్యం లేదా ఏ దేశం బాగుపడుతుంది? దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.